తెలంగాణ రాష్ట్రంలో డైనమిక్ లీడర్, పోరాట యోధుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడి సంవత్సరం కాలం అవుతున్న సందర్భంలో విజయోత్సవాలు జరుగుతున్నాయి. ఆనాటి టిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం వస్తే మన రాష్ట్రం బతుకులన్నీ బాగుపడతాయని, ఉద్యోగాలు వస్తాయని, నీళ్లు వస్తాయని, నిధులు వస్తాయని అనేక మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ టిఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు చేసిందేమీ లేదు. నిరుద్యోగం ఏమన్నా పూర్తిగా నిరుద్యోగాన్ని ఏమైనా మాఫీ చేశారా? లక్షలాది కోట్లాది ఎకరాలకు ఏమైనా నీరిచ్చారా? రైతాంగాన్ని ఏమైనా బాగు చేశారా? ఇచ్చిన హామీలన్నీ అమలు చేశారా? రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగిపోయి నిరుద్యోగులు రోడ్లెక్కి కొట్లాడినటువంటి సందర్భం మీరు మేమందరం చూసాం. ఉద్యోగాలు వాళ్ళ ఇంట్లో నలుగురికే వచ్చినాయి. రాష్ట్రంలో ఎవరికి ఒక్క ఉద్యోగం రానటువంటి సందర్భాన్ని మనం చూసాం. అట్లాంటి ప్రజా వ్యతిరేక పాలన మీద గొంతెత్తి పోరాడి రాష్ట్రం మొత్తాన్ని ఏకం చేసి ప్రజాపాలనని, ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకువచ్చి వచ్చే రావటమే 7 లక్షల కోట్ల అప్పులు ఖజానా ఖాళీతో వస్తే రాష్ట్రాన్ని ఏ విధంగా ముందు తీసుకుపోవాలి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా అమలు చేయాలని తపనతోటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంటే అంత ఇబ్బందుల్లో ఉండి కూడా ఇచ్చినటువంటి హామీలు 6 హామీలని అధికారానికి వచ్చినటువంటి 10 రోజుల్లోనే, అధికారానికి వచ్చిన మొదటిలోనే ఫ్రీ బస్ సర్వీస్ ఇచ్చి మహిళా లోకానికి అందరికి కూడా బహుమతి ఇస్తే అది మీకు వారవట్లేదా? అంటే ఫ్రీ బస్ వద్దా ప్రజలకి అని చెప్పేసి ఈ సందర్భంగా టీఆర్ఎస్ నాయకత్వాన్ని నిన్న విమర్శించినటువంటి చైర్పర్సన్ గారిని మేము అడుగుతా ఉన్నాం. మీరా అంటే ప్రభుత్వం విమర్శించేది? వెలిగే సూర్యుడి మీద ఉమ్మేస్తే బురదేస్తే తిరిగి ఎవరి మీద పడిద్ది ఒకసారి ఆలోచన చేసుకోమని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. 200 యూనిట్ల కరెంటు మీకు కానవట్లేదా? ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించి వాటి నుంచి అర్హులైనటువంటి ప్రతి పేదవాడికి 200 యూనిట్ల కరెంటు రావట్లేదా? గ్యాస్ సబ్సిడీ మీకు రావట్లేదా? చూపించాలా? తెలియదా మీకు? ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మీరు ఇచ్చిన మీరు ఎక్కడ కట్టారు? డబుల్ బెడ్రూమ్లు కూలిపోతా ఉన్నాయండి. దాని ప్రత్యామ్నాయంగా ఇవాళ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి చెందే విధంగా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం పూనుకున్న విషయం మీకు తెలియట్లేదా? రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సుమారు 50,000 మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి విషయం మీకు కళ్ళకు కానరావట్లేదా? గ్రూప్ 4 ఉద్యోగాలు నియామకం చేసింది కళ్ళకు కానరావట్లేదా?
ఏమండి, పోలీసు ఉద్యోగాలు 10,000 మందికి ఇచ్చింది కాని రావట్లేదా? టీచర్ ఉద్యోగాలు 10,000 మందికి నియామకం చేసింది కాని రావట్లేదా? ఎంత అభివృద్ధి కాదా అని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. రైతాంగానికి 20,000 కోట్లు 2 లక్షల రూపాయలు ఈ భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్ర రైతాంగానికి చేసింది. ఇది రికార్డు. కాబట్టి ఇంకా అక్కడక్కడక్కడ కొన్ని టెక్నికల్ పాయింట్స్ ఉండి కొంతమంది రైతులు కాకపోవచ్చు, వాళ్ళే కూడా ఎందుకు కాలేదని చెప్పేసి ప్రజాప్రభుత్వం వాళ్ళ పేర్లు స్వీకరించి పూర్తి ఎంక్వైరీ చేసి అర్హత ఉంటే ప్రతి ఒక్క రైతుకు కూడా మాఫీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన విషయం మీకు తెలియట్లేదా? బోనస్ వాళ్ళ సన్న సన్న వడ్లకి, ముదురు వడ్లకు కూడా 500 రూపాయలు బోనస్ ఇచ్చే విషయం మీకు తెలియట్లేదా? రేపో మాపో డిజిటల్ కార్డ్స్ తోటి, హెల్త్ కార్డ్స్ తోటి రేషన్ కార్డులు కూడా ఇస్తామని, అదేవిధంగా పెన్షన్స్ కూడా రేపు భవిష్యత్ కాలంలో పెన్షన్స్ మీద ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకుంటాం, ఇంకా అర్హులైన పేదలను కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ముందుకు సాగుతున్నటువంటి విషయం మీకు తెలియట్లేదా? ఇన్ని లక్షల కోట్లు మీరు అప్పు చేసిపోయినా రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా కష్టపడుతుందో మీకు తెలియట్లేదా? అంటే ఇవాళ అక్కసు, మా సోదరి మనం చెప్పినట్టు అధికారం పోయిందని మీకు అక్కసా? అక్కసుతోటి మాట్లాడటం ఇది ఎంతవరకు సబబని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాను. గౌరవ చైర్పర్సన్ సీతాలక్ష్మి గారు ఏం చేసిందని చెప్పేసి ఈ ప్రజాప్రభుత్వం విజయోత్సవాలు చేసుకుంటుందని చెప్పేసి, గతంలో మీరేం చేశారని అనేక సార్లు విజయోత్సవాలు చేసుకున్నారు, అనేక సార్లు పాలాభిషేకాలు చేసుకున్నారు, ఏం సాధించారని దానికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు?
ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారని చెప్పేసి పాలాభిషేకాలు చేశారు కదా, చేయలేదా
పాలాభిషేకం చేస్తారు.
ఈ సంవత్సరంలో డిఎస్సీ లేదండి, ఇప్పుడు వచ్చింది డిఎస్సి.
మీరు? ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో, తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో, అన్ని వర్గాల ప్రజలకి, కులాలకి, మతాలకి, రాజకీయాలకు అతీతంగా ఇవాళ ఇందిరమ్మ రాజ్యాన్ని రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకుపోతున్న విషయం మీ అందరికీ తెలియజేస్తూ ఇలాంటి చౌక వారు విమర్శలు మానుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెబుతూ.